దేవునికి స్తోత్రం. పరమగీత గ్రంథం 2వ అధ్యాయము 14వ వచనములో కిందటి వారం చాలా విషయాలు మనము నేర్చుకున్నాం. ఆశ్రయించుట అనేది ఆపత్కాలంలో అత్యవసరమైన ప్రక్రియ అని. అయితే ఆయన పేటుబీటలను, బండసందులను సంఘమనే పావురము, సంఘమనే విశ్వాసి ఆశ్రయించినంత వరకు క్షేమంగానే ఉంటాడు, సంఘం ఉంటుంది. ఎప్పుడైతే బండ సందులను మనం ఆశ్రయించమో సంఘ పావురానికి, సంఘ విశ్వాసని పావురానికి ఆపద అపాయం పొంచి ఉన్నదని కూడా మనం చెప్పుకున్నాం. ఎలా అనంటే ఆయన యొక్క బండ సందులలో, పేటు బీటలలో ప్రతి విశ్వాసి, ప్రతి సంఘము సర్వకాల సర్వ అవస్థలలో కొరదగిన వాడు, ఎప్పుడూ ఆశ్రయించవలసిన ఆశ్రయదుర్గము ఆయనే అని మనము చెప్పుకున్నాం. గుర్తుంది కదా? కనుక విశ్వాసులు తాము పొరపాటున బండ సందులలో నుండి పేటు బీటలను ఆశ్రయించక పొరపాటున దేవునికి దూరం అయ్యే ప్రమాదము కూడా ఉందని మనము చెప్పుకున్నాం. అందులో ఒక్కోటి చెప్పుకున్నాం, గుర్తుంది కదా? ప్రప్రథమంగా మనం చెప్పుకున్నది స్వనీతి. ఇంకా వెరీ గుడ్, స్వనీతి ఒకటి, దెయ్యముల బోధ ఒకటి, ఇంకా అదే దెయ్యాల బోధ, స్వనీతి, మోసపరచు ఆత్మలు. ఇలా పొరపాటున వారు ఎలాగా దేవునికి దూరమే భ్రష్టులై నరకానికి వెళ్ళిపోతారో అని చెప్పుకున్నాం. క్రీస్తు అనే బండ సందుల నుండి, క్రీస్తులో నుండి వేరైపోయేటటువంటి, అంటే విశ్వాసులను క్రీస్తులో నుండి వేరు చేసే మరో పొరపాటు కూడా ఉంది. అది మనం వచ్చేవారని చెప్పుకుందామని చెప్పడం జరిగింది, సమయం లేక ముగించాము. అయితే ప్రియులారా, ఇక్కడ విశ్వాసులు క్రీస్తు అనే బండలో నుండి వైదొలిగిపోయే ప్రమాదము ఏ పొరపాటు వల్ల జరుగుద్ది అంటే, ప్రియదేని బిడ్డలారా, దేవుడు ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రార్థనా గదికి ఆయన రమ్మంటున్నాడు. ఈ పిలుపు, ఈ వచనం, ప్రతి విశ్వాసి దేవుని ప్రార్థనా గదిలోనికి వెళ్ళాలి, అది ఆయన చిత్తము. ప్రియులారా, ఇంకో మాట నేను మీకు చెప్పాలి. ఏంటంటే ఈ విషయాలన్నీ చెప్తాను. ఇక్కడేమో దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను అని దావీదు భక్తుడు దావీదు కీర్తన 42వ అధ్యాయంలో చెప్తాడు. 42వ కీర్తనలో దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వస్తానా, ఎప్పుడు వెళతానా అని ఆశతో నా ప్రాణము సొమసిల్లిపోవచ్చున్నది అంటాడు. ఎన్నోది? 42:2. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు కనబడదును. హల్లెలూయా. అంటే దేవుని పట్ల భక్తుని హృదయములో తృష్ణ, కోరిక చాలా ఎక్కువ. ప్రియులారా గమనించండి, భక్తుడు దేవుణ్ణి చూడాలని ఆశపడ్డంలో ఆశ్చర్యమేమీ లేదు, అవునా కాదా? కానీ ఇప్పుడు మనం చదివిన లేఖనంలో దేవుడు తన భక్తుని ముఖాన్ని చూడాలని తహతహలాడుచున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇది ఆశ్చర్యం. హల్లెలూయా. ఏమన్నాడండి? నీ ముఖము నాకు కనబడని. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు ప్రభు ఎవరితో అంటున్నారండి? ఎవరైతే పేటు పీటలను ఆశ్రయిస్తారో, ఎవరైతే బండ సందుల్లో ఎగురుతూ ఉన్నారో వారితోనే ఈ మాటలు ఆయన పలుకుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బండ సందులలో ఎగరడం అంటే ఆపత్కాలము, శ్రమకాలంలో సైతము దేవుని శక్తిని ఆశ్రయించడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పిల్లరా, దేవుని శక్తిని ఆశ్రయించి దేవుడు తమకు అప్పగించిన పని అన్నీ కూడా నమ్మకముగా చివరి వరకు చేయడం బండ సందులను ఆశ్రయించడం అంటే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గత వారంలో మనం చెప్పుకున్నాం, వ్యక్తిగత స్థాయి కానివ్వండి లేదా సార్వత్రిక సంఘ స్థాయి కానివ్వండి, ఏ విధమైనటువంటి శ్రమకాలంలోనైనా సరే సర్వకాల సర్వ అవస్థలలో మనం ఆశ్రయించవలసిన ఏకైక వ్యక్తి మన ప్రాణనాథుడైన యేసయ్య శిలువ యజ్ఞమే, దేవుని యొక్క సన్నిధి అని మనము చెప్పుకున్నాం పిల్లారా. అయితే ఈ విధంగా దేవుని సన్నిధానాన్ని వెతికే వారి యొక్క ముఖము దేవుని దృష్టికి అందంగా కనబడుతుందట. హల్లెలూయా. సాధారణంగా మనుష్యులు తమ శరీర సౌందర్యాన్ని చూసుకొని గర్విస్తుంటారు. అందమైన ముఖరూపం, అవయవ సౌష్ఠవము కలిగిన వ్యక్తుల్ని మానవ సమాజం కూడా ప్రత్యేకంగా గుర్తిస్తారు. ఆ అబ్బాయి అందగాడండి, ఈ అమ్మాయి అందగతండి, చాలా బలం ఉందండి, కండలు తిరిగిన మునగాడండి అని గుర్తిస్తారు. కాబట్టి సౌందర్యవంతులు, బలవంతులు కాస్త గర్వించేటటువంటి పరిస్థితి లోకములో ఉంది. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, అందము మోసకరం, సౌందర్యము వ్యర్థమనే మాట సామెతలు 31:30లో ఆయన చెప్పాడు. పిల్లరా, కానీ ఆపత్ సమయాల్లో, ఆయా ఆపత్కాల సంభవాలలో సుందర శరీరాలను చూచి దేవుడు ఏ మాత్రము ఆశించడు, చూసి ఆనందించడు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఆపత్కాలలో కూడా స్థిరమైన విశ్వాసముతో దేవుణ్ణి ఆశ్రయించేవారంటే, దేవుణ్ణి ఆశ్రయించి మాత్రమే విజయాన్ని సాధించే వాళ్ళంటే ఆయనకు చాలా అందంగా కనిపిస్తారన్నమాట. హల్లెలూయా. ఆయనకి ఎంతో మక్కువ, ఆయనకి ఎంతో ఇష్టం అటువంటి వారైతే. ఆ ఆపత్కాలంలో, ఆ శ్రమలలో, ఆ శోధనలో డబ్బును బట్టి ధైర్యపడ్డమో, బలగమును బట్టి ధైర్యపడ్డమో, జ్ఞానమును బట్టి ధైర్యపడ్డమో, లేదు అనుకుంటే మనకున్నటువంటి బలమును బట్టి ఉంటాయి కదా ఆధారాలు, దీన్ని బట్టి ధైర్యపడి నాకేం పర్లేదు, ఏం చేసుకోగలను అన్నవారు వికృత రూపంగా కనబడతారు దేవుని దృష్టికి. కానీ నీకు ఎంత ధనం ఉన్నా, ఎంత డబ్బున్నా, ఏ ఉద్యోగం ఉన్నా, ఉద్యోగం లేకపోయినా, బంధువులున్నా, బలగం ఉన్నా, బలం ఉన్నా, అధికారం ఉన్నా లేకపోయినా, నాకు సర్వకాల సర్వ అవస్థలలో నా దేవుడే నాకు విజయం. వ్యాధి వచ్చినా, రోగం వచ్చినా దేవుడే నాకు విజయం అని భక్తితో దేవుని శక్తిని పొందుకుంటారు. అటువంటి వారు అందంగా కనబడతారు. అందుకే నీ ముఖము కనబడనిమ్ము, నీ స్వరము వినబడనము. ఏటి ఏ అందం కాదు, ఏ అందం కాదు. ఈ బాహ్యమైనటువంటి అందాలు దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం ఉండదు ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకో తెలుసా? ఈ లోకంలో అందం దేవుణ్ణి ఆకర్షించబడనీయదు. కానీ అంతరంగము దేవుడే నాకు కావాలని ఆశ్రయిస్తున్నాను చూసారా? ఆశ్రయించినప్పుడు భక్తి కలిగి ఆయన యందు ఉన్నప్పుడు ఆయన ద్వారా ఒక శక్తి మనకు విడుదలవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లారా, అలాగా మనము ఆపత్కాలలో భక్తితో ఉండి దేవుని శక్తిని పొందుకున్న వారంటేనే దేవునికి ఇష్టం. ఏం పర్లేదని నాకు బలం ఉంది, నా బలం మీద నేను ఆధారపడతానులే అంటే అదే పొరపాటు. దేవునిలో నుండి, బండ సందుల్లో నుండి వైదొలిగిపోవడానికి జస్ట్ చిన్న పొరపాటులాగా ఉంటుంది అది, కానీ చాలా డేంజర్. ఏంటది? భక్తిలో దేవుని యొక్క శక్తిని ఆశ్రయించకపోవడం. అందుకే అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి పత్రికలో, మొదటి పత్రిక అనుకుంటున్నాను, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలలో
అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
అంచెదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు,
అదండి ఏం చెప్తుందండి లేఖనము? పిల్లరా, మనుషులట అంత్యకాలములనట మనుషులు వాళ్ళ మైండ్ సెట్ మారిపోద్దండి. వారి మనస్తత్వాలన్నీ కూడా వికృతంగా మారిపోతాయి. అర్థమైందండి? ఏటట అంత్యకాలంలో ఏటొస్తుందట? అపాయకరం. అపాయకరంలో మనకేం కావాలన్నాము? ఆశ్రయం కావాలన్నా. ఎటువంటి అపాయాలు ఎదురవుతుంది చెప్పాను కదా. అటువంటి అబద్ధ క్రీస్తు పరిపాలన, సాతాను శక్తుల వల్ల, క్రైస్తవ వ్యతిరేకుల వల్ల, తరువాత మనలోనే మళ్ళీ స్వనీతి వల్ల చెప్పుకున్నాం కదా. ఇవన్నీ మనకు ఆపదలే, అపాయాలే, పొరపాట్లే. కనుక భక్తిలో శక్తిని ఆశ్రయించకపోవడం కూడా పాపమే. భ్రష్టాత్వాన్ని కూడా వెళ్ళిపోతాం మనం, దిగజారిపోతాం. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైన పౌలు ద్వారా ప్రవచింపజేశాడు ఆ మాట. చదవండి.
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారి వలె ఉండి
అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అతిద్వేషులు, అవును, అదండి. చూసారా? పైకి భక్తి గలవారి వలె ఉండి,
దాని శక్తిని ఆశ్రయించిన వారినై
అదండి ఇది గొప్ప పొరపాటు. మళ్ళీ పైకి భక్తి గలవారిలాగానే ఉంటారట, కానీ శక్తిని మాత్రం ఉపయోగించుకోరు చాలామంది. పిల్లరా, దైవభక్తిలో గొప్ప శక్తి ఉంది. ఆ శక్తి మన కోసం గొప్ప కార్యాలు చేస్తుంది. హల్లెలూయా. భక్తి అనేది ఒక బలహీనత కాదు, అది ఒక అనంతమైన బలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ రహస్యం చాలామంది తెలియక భక్తి పరులు ఏం చేస్తున్నారంటే, భక్తి అంటే మనసులో దాగి ఉండే ఒక మధుర భావన అని మాత్రమే తెలుసుకుంటున్నారు. కానీ భక్తిలో ఉన్న శక్తిని బట్టి చాలామంది భక్తులు గొప్ప గొప్ప కార్యాలు జరిగించారు. ఆపదల్లో నుండి, ప్రమాదం నుంచి తప్పించబడ్డారు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. యుద్ధ రంగంలో శత్రువులను కూడా నిర్వీర్యంగా ఆయుధాలు కానీ వారు కానీ ఓడిపోయేటట్లుగా చేసింది భక్తిలో ఉన్న శక్తి. హల్లెలూయా.
ఈ కడవరి దినాలలో భక్తి కలిగి ఉన్న మనము దేవుని శక్తి కూడా విడుదలవుతుంది. దేవుడు శక్తి గలవాడు, మన పట్ల ఆయన ఆ కార్యాలు చేస్తాడని శక్తి మీద, ఆయన శక్తి మీద ఆధారపడి ఆయన శక్తి ద్వారా కార్యాలు చేయాలి. నాకు బలం లేదు రోగం వచ్చినా బాగు చేసుకోవడానికి, నాకు ధనము లేదు, బలగము లేదు ఎవరైనా యుద్ధం ఆడడానికి, అంతా నా బలము అంతా సర్వశక్తి గల దేవుడే అని ఆధారపడాలి. హల్లెలూయా. భక్తిలో గొప్ప శక్తి ఉంది. భక్తి బలహీనత కాదు, అది అనంతమైన బలం. మర్చిపోకండి. ఈ చివరి దినాలలో వచ్చే ఆపదల్లో ఇదొకటి. ఏంటది? పైకి భక్తి గల వారి వలె ఉండి వాటి శక్తిని ఇది ఆశ్రయించని వారు. భక్తి గలవాడవైతే దేవుని శక్తిని ఆశ్రయించవయ్యా. పావురము చూడు ఏం చేస్తుందో, ఏం చేస్తుంది? పేటు బీటలను ఆశ్రయిస్తుంది, బండ సందులను ఆశ్రయించి స్వేచ్ఛగా ఎగురుతుంది. అలా స్వేచ్ఛగా ఎగురుతున్న బండ సందులలో ఎగురుతున్న వారి ముఖాలే దేవునికి అందముగా కనబడతాయి. వారి స్వరాలే దేవునికి వినసొంపుగా మధురముగా పరలోక రాజ్యములో, పరలోక రాజ దర్బారులో అటువంటి వారి ప్రార్థనలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ రోజున మనము భక్తి కలిగి ఉంటున్నాము. నిజంగా భక్తిలో శక్తిని ఆశ్రయిస్తున్నామా? వస్తాం, అందరు నమ్మేటట్లుగా నమ్మేసి వెళ్ళిపోతున్నాం. ఏదైనా కష్టకాలం వచ్చిందనుకో, డబ్బులు ఉన్నాయి, ఫస్ట్ డబ్బులు, తర్వాత మెడిసిన్, తర్వాత బంధు బలగము, తర్వాత అధికారులు, తర్వాత పోలీస్ స్టేషన్లు. ఏది కాదు ప్రభువా, ఎంతమంది నాకు అధికారులు ఉన్నా, నాకు తెలిసిన వాళ్ళు పోలీసులు, ఎస్ఐలు, డిఎస్పీలు ఉన్నా, రాజకీయ నాయకులు ఉన్నా, నాకు తెలిసిన పెద్ద పెద్ద డాక్టర్ గారులు ఉన్నా సరే, నా ఆశ్రయం నువ్వే ప్రభువా, నా వ్యాధికి స్వస్థత నువ్వే ప్రభువా. వీళ్ళెవ్వరు లేరు తండ్రి, ఉన్నా అక్కర్లేదు ప్రభా, నువ్వు సహాయం చేయి ప్రభా అని ముందుగా మనం ఇంతకాలం దేవుని యందు భక్తి చూపి విశ్వాసం ఉంచిన మనము ఆయన ద్వారా శక్తిగల కార్యాలు అనుభవించకపోతే, ఇదిగో ఎవరి సరసన నిలబెట్టాడండి? సజ్జన ద్వేషులు, ఏమా అతిథి ద్వేషులు, తల్లిదండ్రులకు అవి వాళ్ళ పక్కన ఈ వ్యక్తికి కూడా పెట్టాడు. ఏ వ్యక్తికి చెప్పండి? ఆయన శక్తిని ఆశ్రయించని వాడు కూడా అలాంటోడే. అర్థమవుతుందా? అర్థమవుతుందా? అది కాబట్టి బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలను ఆశ్రయించిన పావురమా, నీ స్వరము వినబడని, నీ ముఖము కనబడనేమో. ఆ స్థితిలో ఈరోజు నువ్వు నేను ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. భక్తుడు దేవుని కొరకు ఆర్తితో తృష్ణతో వెతకడం గొప్పతనం కాదు, కానీ దేవుడు అటువంటి భక్తుల కోసం కనబడనివ్వా, కనిపించవా తహతహలాడుతున్నాడు. వినబడనివ్వా, వినిపించవా అని తహతహలాడుతున్నాడు. ఇది ఆశ్చర్యం కాదా? ఆశ్చర్యం కాదా? దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి ఈ విషయం కిందటి వారంలో మిగిలిపోయింది కాబట్టి ఇది చెప్పడం జరిగింది కదా. కింద వారం చెప్పిన క్రీస్తులో నుండి ఒక విశ్వాసి తొలగిపోవడానికి తనలో జరిగే పొరపాట్లు ఏంటంటే చెప్పుకున్నాం చెప్పండి. మరొకసారి మననం చేసుకుందాం. స్వనీతి వివరించాం. ఇంకా కావలిస్తే కిందటి వారం వీడియో చూసుకోండి. స్వనీతి, దుర్బోధలు, మోసపరుచు ఆత్మలు, ఇంకా దేవుని యొక్క భక్తి గలవారై ఉండి దేవుని శక్తిని ఆశ్రయించని వారు. ఆశ్రయించాలని చెప్తున్నాడుగా. ఆశ్రయించిన వాడు ఏ లెక్కలో వెళ్తాడు? అపాయకరమైన రోజుల్లో మనుషుల మైండ్ సెట్ ఎలా మారిపోతాయో ఈడు అలాగే అయిపోతాడు అంతే. అది పరమగీతం 2:14లో ఉన్నవి. ఇంకా తవ్వుతుంటే ఇంకా చాలా వస్తాయి. ఇప్పుడైతే పరమగీత గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనాన్ని మనం ధ్యానము చేద్దాం. ఓపికైనా అందరికీ? వచ్చే వారం చెప్పుకుందామా? ఓపిక అన్న వారి చేతులు ఎత్తండి. చూడండి కాస్త, పర్లేదా? నిజంగానా? విమల కాస్త డల్ అయిందని. వచ్చేవారం చెప్దాం, ఇప్పుడు చెప్పుకుందామా? ఉంటారా? అందరూ ఉంటారా? దేవుని స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. ప్రియులారా,